చూడండి వాన సాయంత్రం స్టార్ట్ అయితే తొందరగా అయిపోదా అంటారు పెద్దవాళ్ళు. వాళ్ళ పొద్దుటి నుండి కూడా ఇప్పుడే పడుతుంది అన్నట్టు ఉండే స్టార్ట్ అయింది. ఇంకా ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్ళి ఇంకా ఈవినింగ్ స్నాక్స్ స్టార్ట్ చేద్దాం రండి. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు సాయంత్రం వర్షం పడుతుంది, అందుకని సర్వపిండి పెడుతున్నా. ఇక చూడండి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, నువ్వులు, పెసరపప్పు, ఉప్పు, కారం ఇవన్నీ వేసిన పెడుతున్నా. అయితే మసాలా నూరి పెడతలేను ఈ మధ్య. మసాలా అంతకుముందు ఆ అమ్మ వాళ్ళు మసాలా నూరి పెట్టేటోళ్ళు. అట్లా పెడితే నాకు గొంతు పెంచినట్టు అనిపిస్తుంది, అందుకని ఇక వేస్తలేను. అంతకుముందు అయితే ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఉల్లిగడ్డ ఇవన్నీ వేసి నూరేటోళ్ళు, నూరి ఈ పిండిలో కలిపేటోళ్ళు. ఇప్పుడు అంత మసాలాలు మనం తినలేకపోతున్నాం, అందుకని నేను సింపుల్గా చేస్తున్నా. ఈరోజైతే మరీ సింపుల్గా. అయ్యో కొంచెమే పిండి అనిపించింది కానీ ఎక్కువనే అయింది కలిపేసరికి. ఇంకా మంచిగా కలుపుదాం. కొత్తిమీరతోటే పెడుతున్నా ఈరోజు, చాలా ఎక్కువ కొత్తిమీర ఉంది, ఇక కొత్తిమీరతోటి పెడుతున్నా. పచ్చి మిర్చి కూడా దంచేయచ్చు. అయితే సొరకాయలు కూడా ఉట్టప్పుడు మనకు అన్నీ ఉంటాయి, ఒక్కోసారి అసలు చేద్దామన్నప్పుడు ఉండదు. ఇప్పుడు ఎందుకో పెట్టాలనిపించింది. ఒక్కోసారి ఇప్పుడు మొన్న వారం రోజుల కింద కరివేపాకు ఫ్రెష్గా ఉండే, అప్పుడు చేద్దాం అనుకున్నా చేయలే. ఈరోజు ఎందుకో చేయాలనిపించింది. టీ కూడా పెట్టిన. అయితే సర్వపిండి తిని వెంటనే టీ తాగాలి, అందుకనే టీ పెట్టిన. ఇది సంగతి ఎట్లా ఉంది చూద్దాం. సర్వపిండి చూడండి ఉడుకుతుంది. ఇట్లా మధ్యలో ఎక్కువ మంట ఉంటుంది కాబట్టి ఎక్కువ ఉడికింది. ఇక కొంచెంసేపు ఇట్లా తింపుకుంటా కాల్చుకోవాలి, ఒక ఐదు నిమిషాలలో అవుతుంది. అయితే మనకిప్పుడు అప్పాలు చేసే షాపులల్లో వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇంతకుముందు సకినాలు వేరే అప్పాలు కాల్చిన నూనె ఉంటాయి కదా, అది దీని మీద ఇట్లా నిండగా ఈడదాకా పోస్తారు. పోసిన తర్వాత ఇక పది నిమిషాల తర్వాత తీసేస్తారు. తీసేస్తే అది మొత్తం డీప్ ఫ్రై చేసినట్టుగా వస్తున్నాయి. టేస్ట్ మంచిగా ఉంటాయి. కాకపోతే కాగిన నూనెనే మళ్ళీ ఇట్లా సర్వపిండిలకు వాడుతుండ్రు, అది అస్సలు చేసుకోవద్దు మనం. ఇంకొకటి అప్పాలు కాల్చిన నూనెను కూడా వాడద్దు. చాలామంది కూరలలో కూడా వాడతారు, నేనైతే అస్సలు వాడ. ఐదు నిమిషాలల్లో సర్వపిండి అవుతుంది. చూడండి మన సర్వపిండి రెడీ అయింది. చుట్టూరుగా ఇవి ఇక్కడ కాలినట్టు తెలుస్తుంది కదా, రెడీ అయినట్టే. బయట చూద్దాం రండి, వర్షం పడుతుంది. ఇగో టీ కూడా రెడీ అవుతుంది. సర్వపిండి అయింది, తీసిన. ఇగో ఇక్కడ ఇంకా సైడ్స్కి ఉంది కదా, ఇది తీసిన తర్వాత మనం తినే లోప ఇది చల్లారుతుంది. చల్లారిన తర్వాత మళ్ళీ పెట్టచ్చు. అంతకుముందు అయితే రెండు మూడు గిన్నెలు పెట్టేదాన్ని. ఇప్పుడు పాత్రలు అన్నీ తోముడు ఇదంతా గందరగోళం ఎందుకని ఇంట్లోనే పెడతా. ఇంకొకసారి కూడా కొద్దిగా ఆయిల్ వేసి మళ్ళీ ఇంట్లోనే పెడితే సరిపోతుంది. ఇది చల్లారితే ఊడొస్తుంది అంతే. టేస్ట్ అయితే సూపర్ ఉంది. కరివేపాకు కూడా వేసిన, మీకు చూపించలే. ఫ్రెష్ ఇది ఉందా అని చూస్తున్నది. ఇప్పుడు తిందాం ఇక. పెట్టన్నా చూడండి, సర్వపిండి తినుకుంటూ మనకి ఇష్టమైన ఏదో ఒక టూరిజం ప్లేస్ కురుక్షేత్ర చూద్దాం అనుకుంటున్నా. ఇట్లా ఏదైనా చూడొచ్చు. ఇక చూడండి, ఇది మళ్ళీ పెట్టాలి మంచిగా. కురుక్షేత్ర చూస్తున్నా. ఆ చెట్టే భగవద్గీత బోధించిండ్రు ఆ చెట్టు కింద అంటారు. ఇక ఇప్పుడు టీ కూడా తాగుదాం
అండి. పాలు వేడి చేస్తున్నా ఇట్లా తోడేయడానికి. ఇక ఇప్పుడు ఈ పాలు వేడేసిన తర్వాత ఆల్రెడీ మనం సాయంత్రం సర్వపిండి చేసుకున్నాం. ఇక ఇప్పుడు రైస్ కొన్ని మా వారి కోసం పెట్టేది ఉంది అంతే. అది బ్రౌన్ రైస్. ఇక ఇది బంద్ చేద్దాం. చూడండి, దోశ కోసం సాయంత్రం నానబెట్టిన, ఇప్పుడు నైట్లో రుబ్బుతున్నా. ఇది రుబ్బి పెట్టాలి. అయితే ఇది రుబ్బిన తర్వాత కొంచెం గట్టిగా రుబ్బి ఇంట్లో పెట్టి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెడతా. ఇది ఎల్లుండి వాడతా. ఇక మనం కొంచెం లాస్ట్కు ఏదైనా మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి కూడా కలిపి ఒకటి పెట్టుకుంటాం కదా, అది రేపటి వాడుకుంటా. ఇది బయటనే ఉంటుంది, రేపటి వాడేది బయటనే ఉంటుంది. ఇది విషయం. మరి ఇప్పుడు దోశ పిండి రుబ్బి పెట్టుకున్నాం. ఈ వాటర్ ఏమో కొన్ని మనకు అవసరం ఉన్నంత మీ దోశ పిండి రుబ్బేటప్పుడు వేస్తా, మిగతాయి మన మొక్కలకి వేసుకోవచ్చు ఎక్స్ట్రా ఉంటే. ఇప్పుడు చేద్దాం.